Director of Public Health Family Welfare Vijayawada నందు దీర్ఘకాలికంగా డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా సేవలందించి విధి నిర్వహణలో రాష్ట్ర స్థాయి ఆరోగ్య కార్యక్రమాలను విజయవంతం చేయడంతో పాటు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు రాష్ట్ర పర్వదినాల్లో వైద్యారోగ్య శాఖ తయారు చేసే శకటాల తయారీలో చేసిన కృషికి గుర్తింపుగా రాష్ట్ర ఉన్నతాధికారుల మన్ననలను పొంది గత నెలలో కడప జోన్లో డిప్యూటీ డెమోగా పదోన్నతి పొందిన శుభ సందర్భంగా రాష్ట్ర డైరెక్టర్ డాక్టర్ పద్మావతి చాంబర్ నందు శివరామరాజు డిప్యూటీ డెమోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy Health Educational Officers Welfare Association Amaravati రాష్ట్ర అధ్యక్షులు డబ్ల్యూ వెంకటరమణ, రాష్ట్ర జనరల్ సెక్రటరీలు చేజర్ల సుధాకర్ రావు, state associate president Jayaprakash, state treasurer నన్ను హరిప్రసాద్ శాలువా కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ Health Educational Media Officers Association రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు రాష్ట్ర నాయకత్వ వారి డైరీలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయరాముడు, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసరావు, రమణారావు తదితరులు పాల్గొన్నారు.